హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Raithu Nestham Telangana. ముందుగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో నర్సరీ యాజమాన్యం గురించి పూర్తి డీటెయిల్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఫుల్ వీడియో మొత్తం చూడండి. ఫుల్ వీడియో మొత్తం చూస్తేనే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. టాపిక్లోకి వెళ్తే మనం మేజర్గా ఎందుకంటే ఈ రబీలో మనకు నారుమడి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకోవాలంటే ఫస్ట్ మన పొలంలో నారుమడి మేజర్గా ఎందుకంటే ఏ మడిలో మనకు నారు మంచిగా వస్తుందో ఫస్ట్ ఏంటంటే నారుమడిని ముందుగా మనం ఎంచుకోవాలి. నారు ఎందుకంటే మనకు ఆరోగ్యంగా రావాలంటే నారుమడి మనకు మెయిన్ ప్రాధాన్యమైన దాన్ని మనం చెప్పుకోవచ్చు. మనకి ఎందుకంటే ఇదివరకు మనము స్టార్టింగ్ నుంచి మనం పోసుకున్న మళ్ళీ ఆ నారు మంచిగా వస్తుందా ఎట్లా వస్తుందా అని చూసుకొని అదే మడిని మనం కంటిన్యూషన్ చేసుకోవాలి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఆ నారుమడి మనకు ఒక ఎకరానికి మ్యాక్సిమం ఏంటంటే విస్తీర్ణం వచ్చేసి 2 గుంటలు అయితే ఖచ్చితంగా ఒక ఎకరానికి మనకు అవసరం ఉంటుంది. ఇది మనం ఒక 10-15 రోజుల ముందు నుంచెల్లే నారుమడిని మనం సిద్ధం చేసుకోవాలి. మరియు నారుమడి మనకు సిద్ధం చేసుకున్నాక నారుమడికి మనం బేసల్ డోస్ వచ్చేసి మేజర్గా పశువుల ఎరువు కానీ లేకపోతే గొర్రె ఎరువు కానీ, అది కూడా ఎందుకంటే మనం నార్మల్లే చల్లుకొని దున్నుకున్నట్టయితే, ఎందుకంటే యాసంగిలో మనకు చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది కాబట్టి నారు మనకు మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భూమి లోపల ఎందుకంటే కొంచెం హీటు వేడి ఉంటుంది కాబట్టి నారు మంచిగా రావడం జరుగుతుంది. అది దొరకని పరిస్థితులలో మనము డిఏపి ఒక ఎకరానికి డిఏపి ఒక 5 కిలోలు, పొటాషు ఒక 2 కిలోలు మరియు జింకు కూడా ఒక 50 నుంచి 100 గ్రాములు జింకు కలుపుకొని మనం జల్లుకున్నట్టయితే ఖచ్చితంగా ఎందుకంటే మనకు నారు చాలా ఆరోగ్యవంతంగా మంచిగా రావడం జరుగుతుంది. ఎందుకంటే భూమి లోపల ఎందుకంటే కొంచెం హీట్ అనేది జనరేట్ చేస్తుంది కాబట్టి బయట వాతావరణం లోపల చలి ఉంటుంది కాబట్టి మనము మొలక అలికిన తర్వాత నార అనేది మంచిగా రావడం జరుగుతుంది. మరియు మనము బెడ్ ప్రిపరేషన్కి వచ్చే వరకు చాలా వరకు ఎందుకంటే లోకల్కు మనము ఎట్లా పడితే అట్లా ఎందుకంటే పెద్దగా చేసేసి మనకు నార అలుకుడు చేస్తారు. నార ఏంటంటే మనం బెడ్ మాదిరిగా నారు చేసుకున్నట్టయితే చుట్టూ మనం కాలువలు చేసుకొని ఈ విధంగా మనము నారు మంచిగా బెడ్ ప్రిపరేషన్ చేసుకున్నట్టయితే నారు ఏంటంటే తన్నీరు అనేది మనకు మంచిగా వెళ్తుంది. డ్రైనేజ్ సిస్టమ్ అనేది మనకు చాలా బాగా మంచిగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక్క మొలక కూడా ఏంటంటే వేస్ట్ కాకుండా ఉంటుంది. నార అనేది చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. అది కూడా మన రైతు సోదరులు గమనించాలి. మరియు మొలక అలికిన తర్వాత మనకు మొలక అలుకుడు కూడా ఏంటంటే చాలా ఒత్తుగా కాకుండా, చాలా పలసగా కాకుండా మీడియంగా మొలక అలుక్కుంటే ఆ నార అనేది చాలా మంచిగా పరక రావడం జరుగుతుంది. చాలా మంచిగా ఉంటుంది, మనకు బాగుంటుంది. మరియు మనకు మేజర్గా ఏంటంటే ఇంకొకటి, మా మొలక మనకు అలికిన తర్వాత మనకు మన పైపాటుగా మనకు నారుకు మందు చల్లడానికి 10 నుంచి 12 రోజుల దాకా మనము ఎటువంటి మందు చల్లకూడదు. ఎందుకంటే మనకు ఈ గింజ లోపట్నే ఎందుకంటే దానికి కావలసిన పోషకాలు అనేది అది మనకు 10-12 రోజుల దాకా ఆల్రెడీ ఫుల్ఫిల్ చేసుకొని ఉంటుంది. బాహ్య ప్రపంచం నుంచి వెళ్ళి ఎటువంటి ఫర్టిలైజర్ కూడా 10-12 రోజుల దాకా తీసుకోదు. 10-12 రోజుల తర్వాత 2 నుంచి 3 ఆకులు వచ్చిన తర్వాత ఖచ్చితంగా అప్పుడు మనము ఫర్టిలైజర్ యూజ్ చేసుకుంటే అది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. మరియు మనం స్టార్టింగ్ టైం లోపల మనం మొలక అలికిన తర్వాత ఒక 1 డే కానీ 2 డే కానీ మనం డ్రై చేసిన తర్వాత ఖచ్చితంగా ఏంటంటే పొద్దున టైం లోపల మనం వాటర్ పెట్టేసి, వేడి వాటర్ పెట్టేసి తీసేసి దాని తర్వాత సాయంత్రం దాకా ఎందుకంటే మనకు సన్లైట్ తగలాలి. అట్లయితే ఏంటంటే మొలక అనేది మనకు భూమికి మంచిగా అంటుకోవడం జరుగుతుంది, నారు కూడా మంచిగా పచ్చగా కావడం జరుగుతుంది. మరియు రాత్రి సమయం లోపల చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రాత్రి సమయం లోపల నారుకు నీళ్లు మాత్రం ఖచ్చితంగా వాటర్ పెట్టాలి. వేడి నీరు అనేది సాయంత్రం టైంలో పెట్టాలి. ఎందు గురించి అంటే చాలా వరకు ఏంటంటే రాత్రి టైం లోపల మళ్ళీ వాటర్ పెడితే ఇంకా వాటరు బాగా చల్లగా అయ్యి ఇంకా నారు ఇంకా మొలక ఇంకా చనిపోతుంది కదా అనుకుంటారు. అది తప్పు విషయము. నారుకి ఎందుకంటే నైట్ టైం లోపల వాటర్ పెడితే ఏమవుతుందంటే ఆ హీట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ నైట్ టైం లోపల చలి అనేది వాటర్ ద్వారా కూల్ అయ్యే వరకు మనకు టైం గడిచిపోతుంది. అప్పటి వరకు ఎందుకంటే తెల్లారిపోతుంది కాబట్టి చలి అనేది మనకు వాటర్ ద్వారా చలి తగులుతుంది కాబట్టి భూమికి అనేది చలి తలగది. భూమికి చలి తగలడం వల్ల ఏంటంటే మొలక కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించాలి. మరియు మనకు నారుకు కూడా ఏంటంటే నారు మనకు 10-12 రోజులు అయిన తర్వాత నారుకు కూడా స్ప్రే చేసుకోవడానికి వచ్చేసి మనకు మైక్రోన్యూట్రియన్స్ అగ్రోమిన్ మ్యాక్స్ అది స్ప్రే చేసుకోవాలి. మరియు ఫంగిసైడ్స్ వచ్చేసి బావిస్టాను. మళ్ళీ ఒకటి ఏంటంటే పురుగుకు క్లోరో 20 EC కానీ లేకపోతే మోనో కానీ. మోనో కూడా ఎందుకంటే మనకు ఈ మనకు మేజర్గా ఎందుకంటే రెక్కల పురుగు క్యాటర్పిల్లర్ అనేది మేజర్గా ఇంపార్టెంట్ కాబట్టి రెక్కల పురుగు ద్వారా ఏంటంటే గుడ్లు పెడుతుంది కాబట్టి అది మోనో ద్వారా ఏంటంటే ఆ గుడ్లు పెట్టింది డిస్ట్రాయిడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆ మోనో కానీ క్లోరో కానీ యూజ్ చేసుకోవాలి. మధ్య లోపల మనకి ఎందుకంటే రెక్కల పురుగు అనేది ఎక్కువ కనిపించింది అనుకో, ఖచ్చితంగా ఒక స్ప్రే కొరాజెన్ కానీ లేకపోతే వయాగో కూడా ఒక 10 ml ఒక ట్యాంకీకి వేసుకొని స్ప్రే చేసుకుంటే చాలా మంచిగా ఉండడం జరుగుతుంది. మరియు ఆ డోస్ వచ్చేసి 10-12 రోజుల తర్వాత మీరు మందు నారుకు మందు చల్లాలనుకుంటే 20-20 యూరియా ఇది కలిపి చల్లుకుంటే సరిపోతుంది. మళ్ళీ దాని తర్వాత మధ్య లోపల మనం ఒక నాటు వేసడానికి ఒక 10-12 రోజుల ముందు 3G granules కూడా ఖచ్చితంగా ఒక ఎకరానికి 1 కేజీ చల్లుకుంటే మనకు మొగి పురుగు అనేది, ఏరు పురుగు అనేది రాకుండా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఎందుకంటే మేజర్గా మనకు నారుమడి లోపలనే దీన్ని మనము కంట్రోల్ చేసుకున్నట్టయితే మెయిన్ ఫీల్డ్ లోపల మనకు నాటేసిన తర్వాత మొగి పురుగు ఉధృతి అనేది ఎక్కువ ఉండదు. మరియు లాస్ట్ మూమెంట్ లోపల మనము మా నర్సరీకి మందు చల్లడం చూసుకున్నట్టయితే మ్యాక్సిమం ఏంటంటే 10 రోజుల ముందే మందు చల్లడము ఆపేయాలి. 10 రోజుల ముందే మనం మందు చల్లుకున్నామంటే నాటేసే వరకు ఖచ్చితంగా ఎందుకంటే దాని మందు పవర్ అనేది పోవడం జరుగుతుంది. కాబట్టి నాటేసిన తర్వాత ఏంటంటే ఏ ఇబ్బంది ఉండదు. లేకపోతే మీరు 4-5 రోజుల ముందు కానీ యూరియా కానీ అది చల్లడం వల్ల ఏమవుతుందంటే చాలా గ్రీనిష్ ఉంటుంది. నాటేసిన తర్వాత ఎందుకంటే మనం నారు వీకిన తర్వాత అప్పటికే ఎందుకంటే చాలా గ్రీనిష్గా ఉండడం జరుగుతుంది. కాబట్టి దాన్ని తీసి మనము నారు పీకిన తర్వాత ఏరు డిస్టర్బ్ అయ్యి మళ్ళీ గ్రీనిష్ ఉండడం జరుగుతుంది. కాబట్టి అది నాటేసిన తర్వాత ఏంటంటే మన వరి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇది కూడా మన రైతు సోదరులు గమనించాలి. మరియు నారుకు రోజు మార్నింగ్ టైం లోపల వేడి వాటరు అంటే కరెంటు నీళ్లు ఖచ్చితంగా మన నార్లకెళ్ళి పారియాలి. నార్లకెళ్ళి పారియడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఎందుకంటే ఈ వేడి వాటర్ పారియడం వల్ల నారు మంచిగా ఆరోగ్యవంతంగా మంచిగా పెరగడం జరుగుతుంది. ఇది కూడా మన రైతు సోదరులు గమనించాలి. ప్రతి ఒక్కటి కూడా ఈ విధంగా చేసుకున్నట్టయితే నారు చాలా ఆరోగ్యవంతంగా రావడం జరుగుతుంది. ఇది మన రైతు సోదరులు ఖచ్చితంగా గమనించగలరు. మరియు దీని తర్వాత కూడా ఎందుకంటే మనం నాటేసే టైం లోపల కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మనం త్వరలో ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మనం మంచి మంచి వీడియోస్ అందించడం జరుగుతుంది. Thank you.